Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి గోంగూర చికెన్ ఫ్రై రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. గోంగూర కాంబినేషన్తో చికెన్ ఫ్రై అనేది భలే టేస్టీగా ఉంటుందండి. గోంగూరలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. వారానికి ఒక్కసారైనా మన డైట్లోకి తీసుకుంటే బాడీకి అయితే చాలా మంచిదండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆ తర్వాత బిర్యానీ ఆకు ఒకటి వేసుకోవాలి, రెండు యాలకలు, రెండు లవంగాలు అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు కట్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. అలాగే రెండు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ని ఒకసారి కలుపుకోవాలండి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ గోంగూరనైతే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలండి. చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత పావు కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. ఈ ఆనియన్స్ని ఇంకోసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇది కూడా ఒకసారి కలుపుకోవాలి. మసాలాలో ఉండే పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పెద్ద సైజు రెండు టమాటాలని కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటాలను అంతా బాగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలండి. టూ త్రీ మినిట్స్ టమాటాలని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. కొంచెం మెత్తబడతాయి. ఆ తర్వాత కట్ చేసుకున్న గోంగూరనైతే యాడ్ చేసుకోవాలండి. అసలు వాటర్ ఏమీ లేకుండా గోంగూర మాత్రం యాడ్ చేసుకోవాలి. ఇందులో నుంచి వాటర్ వచ్చి కుక్ అయిపోతుందండి. ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల మిక్సీకి వేసే పని లేకుండా ఇట్లే బాగా కుక్ అయిపోతుందండి గోంగూర అనేది. ఇప్పుడు ఈ గోంగూరని మసాలాలు అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకుంటే గోంగూర అనేది కుక్ అయిపోతుంది. చూడండి, మెత్తబడింది గోంగూర అనేది. చూడండి, ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. గోంగూర అండ్ టమాటాలని ఇలా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలండి. మిక్సీకి వేసే పని లేకుండా ఉంటుంది. ఇప్పుడు వాటర్ లేకుండా చికెన్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇందులో ఉండే వాటర్ అంతా తీసేసి చికెన్ని యాడ్ చేసుకోవాలి. గోంగూరలో కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ పుష్కలంగా లభిస్తుందండి. అది మన బాడీకి చాలా అవసరం. చికెన్ అంతా ఇలా వేసుకున్న తర్వాత ఈ గోంగూరలో బాగా కలుపుకోవాలండి. గోంగూర చికెన్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలండి. హెయిర్ ఫాల్తో బాధపడేవారు వారానికి రెండుసార్లు ఈ గోంగూరను తీసుకుంటే హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుందండి. ఆ తర్వాత ఇందులో కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ మిరపొడిని అయితే యాడ్ చేసుకోవాలి. పావు స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకోవాలి. పావు స్పూన్ జీలకర్ర పొడిని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలాని అంతా చికెన్లో బాగా కలుపుకోవాలి. మసాలా చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. చూడండి, మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. అడుగు అనేది మాడకుండా ఉంటుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో మటన్ గోంగూర ఫ్రై అయినా చేసుకోవచ్చండి. మటన్ అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా ఇంకొకసారి కలుపుకుందాము. ఇందులో నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఆ తర్వాత చికెన్ కుక్ అయ్యేదానికి హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ అంతా చికెన్లో బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి చికెన్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మూత తీసి ఇంకొకసారి కలుపుకుందాము. కింద నుంచి బాగా కలుపుకోవాలండి. చూడండి, చికెన్ ఫ్రై అయితే కుక్ అయిపోయిందండి. బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమేనండి. గోంగూర చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు బౌల్లోకి తీసుకొని హాట్ హాట్గా సర్వ్ చేసుకోవడమే. దీని టేస్ట్ అయితే భలే ఉంటుందండి. చూడండి, గోంగూర చికెన్ ఫ్రై రెసిపీ.